హాయ్ అందరికీ. ఈ రోజైతే రోట్లో పచ్చడి అండి, టమాటా పచ్చడ. రోట్లో పచ్చడి అంటే పల్లీలు తాలింపు వేయకుండా ఏం లేదండి, అంత బాగుంటుంది. మనం గ్రైండ్ చేస్తే ఏమో పల్లీలు వేయాలి, తాలింపు వేయాలి, అలా అయితేనే టేస్ట్ ఉంటుంది. మనం రోట్లో రుబ్బినాం అనుకుంటే సూపర్ ఉంటుంది. ఫస్ట్ ఈ వీడియో మొత్తం చూడండి, ఎలా ఉందో చెప్పండి.
హాయ్ అందరికీ. టమాటా పచ్చడ, టమాటా పచ్చడి చేస్తున్నాం అండి. దాంట్లోకి ఇగో బోండా, బోండా ముందే కలిపి పెట్టిన. దీంట్లోకి ఉల్లిగడ్డ కూడా కట్ చేసి వేద్దాము. చాకేది మమ్మీ? బోండాలోకి మంచి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసినాక బాగుంటుంది. కరివేపాకు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, మైదం పిండి అండి. పొద్దున్నే పెరిగేసి కలిపి పెట్టిన. ఇప్పుడేమో ఉల్లిగడ్డ అంటే ఉప్పు కూడా వేసి కలిపి పెట్టిన. ఇప్పుడు అన్నీ వేసి మంచిగా కలిపి ఆడంగా టమాటా పచ్చడ పొయ్యి మీద ఇవి వేసుకొని సాయంత్రం పూట తింటే సూపర్ ఉంటాయి. పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, టమాటా ఇవన్నీ నూనెల్లో బాగా మగ్గనివ్వాలి. అప్పుడైతే బాగా టేస్ట్ వస్తుందండి టమాటా పచ్చడి. ఇంకో ఇక్కడ అన్నీ కలిపి పెట్టిన బోండాకి. ఈ టమాటా పచ్చడ రోట్లో రుబ్బాలని ఇంకో రోలు కూడా తీసుకున్నాం. అయితే నేను నేను చూస్తున్నా పొయ్యి కాడ. ఇప్పుడు అమ్మేమో దంచుతా అన్నది. మంచిగా ఫ్రై అయింది. ఫస్ట్ ప్లేట్నా అలానే వేద్దామా?
రోట్ల.
ఫస్ట్ రోట్లు వేస్తున్నా. ఈ కడాయి కూడా పెట్టిన. వేడయ్యాక ఆయిల్ పోద్దాం. అవో రోట్లో అమ్మ దంచుతుందండి. రోట్లో పచ్చడి అంటే సూపర్ ఉంటుంది కదా, అందుకనే రోట్లోనే దంచుతున్నాం. ఇక్కడ బోండా వేస్తున్నా చూడండి. సాయంత్రం అయితేనే ఉంది, అప్పుడే ఆరైతుంది. ఇట్లా రో ఇగో అయినాయండి బోండాలు. ఇలా ఉల్లిగడ్డ వేసినాం కాబట్టి మంచిగా చాలా మంచిగా వచ్చినాయి. అగో టమాటా పచ్చడి కూడా నూరేసిందమ్మ. మా చిన్న పాప సైకిల్ తొక్కుతుంది ఇంట్లోనే.
టమాటా పచ్చడి వేసుకొని రోట్లో నూరిన పచ్చడి అండి, ఎంత బాగుంటుందో తెలుసా. కాలుతున్నాయి, వేడి వేడిగా ఉన్నాయి, కాలుతున్నాయి, వేడి వేడిగా ఉన్నాయి. ఆహా, చూడండి ఎంత మంచిగా ఉన్నాయో లోపల కూడా.
ఏ బాటిల్లో తాత పెట్టినా.
అవు సాయంత్రం పూట మీ ఇంట్లో ఏం కర్రీసో ఏం టిఫిన్ కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇంకా మా పెద్ద పాపకు కూడా పెడుతున్నా. కాలుతున్నాయి, వేడి వేడిగా ఉన్నాయి. బాగున్నాయా మమ్మీ? అమ్మా నువ్వు కూడా తిందిరావే.
వస్తుంది.
అవి అక్కడ మా నాన్న కూడా పెట్టాలి. తింటావా నాన్న? పోస్తాం తేపు ప్లేట్. ఈ తాతకి ఇప్పు మమ్మీ. ఇగో.
చెవులో.